Welcome to double five T V news. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్ సోమవారం ఉదయం కోటప్పకొండలోని త్రికోటేశ్వర స్వామి వారిని, అలాగే అద్దంకి సమీపంలోని సింగరకొండలో వెలిసిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా రెండు ఆలయాలలోని అర్చకులు వారిచే ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేయడం జరిగింది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి సాధించేందుకు చంద్రబాబు నాయకత్వంలో ఉమ్మడి కూటమి ప్రభుత్వం అఖండ విజయాన్ని సాధించాలని, దర్శి ప్రజల ఆకాంక్షలు తీరాలని ఆ త్రికోటేశ్వర స్వామిని ప్రార్థించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్తో పాటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నేతలు, వారి కుటుంబ సభ్యులు, స్వగ్రామమైన యలమంద గ్రామ ప్రజలు పాల్గొన్నారు.